ఏమంటే ఫోటో షూట్ ఉంది, మీటింగ్ అయిపోయిన తర్వాత వస్తారు. పర్మిషన్ ఎయిట్ థర్టీతో క్యాన్సిల్, పోలీసులు ఒప్పుకోవట్లేదు, తొందరగా తీసుకురమ్మని. అది అయిపోయిన తర్వాత ఫోటో షూట్ ఉంది ఇక్కడ, ఫోటో షూట్ ఉంది ఇక్కడ, ఫోటో షూట్ ఉంది. అది అయిపోయిన తర్వాత ఇక్కడ వస్తారు. రావాలి, సాయి సాయి రావాలి. తేజ.
ఫోన్స్ దగ్గర ఉంటే సౌండ్స్ వస్తాయి. కొంచెం ముందుకెళ్ళమని చెప్పరా? యా గారి నేల మీద నేను ఇక్కడ రావటం చాలా ఆనందంగా ఉంది. సో కళ్యాణ్ గారు కూడా డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్ పెట్టిస్తా అన్నారు. సో చాలా ఆనందంగా ఉంది. సో అలాంటి గడ్డలో గడ్డని రోజు నేను అలాంటి గడ్డలో నేను అడుగు పెట్టడం, సో అలాంటి నేల మీద అడుగు పెట్టడం నిజంగా చాలా ఆనందంగా హ్యాపీగా ఉంది. ఈరోజు మెయిన్ మనం ఇక్కడ రావడానికి, నేను ఇక్కడ రావడానికి కారణం, అన్ని నియోజకవర్గాలు తిరుగుతూ ఉన్నాను. ఇప్పుడు దాకా మనకు మనం ఓటు వేసుకున్నాం అంటే మన భవిష్యత్తు గురించి. బట్ ఈ ఒక్క ఓటు మన ఇరవై ఐదు సంవత్సరాల పిల్లల భవిష్యత్తును డిసైడ్ చేస్తుంది. ఈ ఎలక్షన్స్ అనేది చాలా కీలకం. ఈ నెల పదమూడు పదమూడో తేదీ జరిగే ఎలక్షన్స్ మన పిల్లల భవిష్యత్తుని, ఇరవై ఐదు సంవత్సరాల భవిష్యత్తుని నిర్ణయిస్తుంది. సో దయచేసి ప్రతి ఒక్కరూ ఈ ఐదు సంవత్సరాల్లో ఏం జరిగింది, ఈ ఐదు సంవత్సరాల్లో ఎన్ని అరాచకాలు జరిగినాయి, ఈ ఐదు సంవత్సరాల్లో ఎంత సోమరిపోతులను చేశారు, సో ఈ ఐదు సంవత్సరాల్లో ఎన్ని కేసులు పెట్టారు, సో ఈ ఐదు సంవత్సరాల్లో ఎంత ఎంతమంది మహిళలు అదృశ్యమైనారు, సో ఇవన్నీ మీ అందరికి తెలిసిందే. కానీ ఒక టైం గురించి వెయిట్ చేస్తున్నారు. ఆ టైము ఈరోజు రానే వచ్చింది, వచ్చే పదమూడో తేదీ వచ్చింది. సో దయచేసి ఈ అన్ని ఈ ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అరాచకాలు కానీ అన్యాయాలు కానీ ఇవన్నీ పోవాలి. మన ఆంధ్రప్రదేశ్ బాగుండాలి, మన ఊరు బాగుండాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మనం బాగుండాలి అని అంటే ఖచ్చితంగా జనసేన, టీడీపీ, బీజేపీ కూటమిని గెలిపించండి. మన ఆంధ్రప్రదేశ్ బాగుంటుంది, మనం బాగుంటాం, మన పిల్లలు బాగుంటారు. దయచేసి చేతులెక్కి మొక్కి అడుక్కుంటున్నాను, ఎందుకంటే ఈ రోజు నేను ఇక్కడ ఉన్నానంటే అది ప్రతి నన్ను అంటారు, సినిమా వాడివి నీకు ఏం అర్హత ఉంది రాజకీయాల గురించి మాట్లాడడానికి, ఈ ఏపీ గురించి మాట్లాడడానికి అని చెప్పి చాలామంది అంటున్నారు. కొంతమంది మనకు ఇది ఆపోజిట్ ఉండొచ్చు, ఇంకెవరైనా వచ్చు. సో వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నా, నేను ప్రతి పేదవాడి చెమట చుక్కల నుంచి, దీవెనలో నుంచి నేను పెరిగిన. సో ఆ కష్టం నాకు తెలుసు, ఆ బాధ నాకు తెలుసు కాబట్టి నేను ఈరోజు రావడం జరిగింది. నేను అన్ని ఆరు నెలల నుంచి అన్ని వదులుకొని కేవలం ఇక్కడ రావడానికి కారణం, ప్రతి ఒక్క గుడిసె గుడిసెలో నేను ఒక కుటుంబ సభ్యుల్లాగా మీతో ఉన్నాను, మీరు నన్ను అలా చూసుకున్నారు. సో మీ భవిష్యత్తు చూస్తూ చూస్తూ చెడిపోకూడదు, పిల్లల భవిష్యత్తు చూస్తూ చూస్తూ పోకూడదు అనే ఒక ఒక బాధ, ఒక మీ మీద ఉన్న ప్రేమతో నేను ఈ రోజు రావడం జరిగింది. కానీ నాకు ఇంక వేరే ఉద్దేశాలు ఏం లేవు. అంటే ప్యాకేజీలు గీకేజీలు అలాంటి ఏం లేదు, నేను చూడని డబ్బులు లేదు, నేను చూడని క్రేజ్ లేదు. ఓకే, సో అలాంటివన్నీ పక్కన పెట్టి సో మీరిచ్చిన ప్రేమని నేను ఈ విధంగా రుణం తీర్చుకుందాము. రుణం తీరేది కాదు మనంది, బట్ ఏదో కొంత ఉడత భక్తిగా నేను ఏమైనా చేస్తే మీ కుటుంబం, మన మన కుటుంబం, మన పిల్లలు బాగుంటారని చెప్పి నేను ఈరోజు జనసేన తరపు నుంచి, కళ్యాణ్ గారి తరపు నుంచి నేను ఇక్కడ రావడం జరిగింది, కూటమి తరపు నుంచి రావడం జరిగింది. మీకు తెలియంది ఏం లేదు, కొత్తది. ఇప్పుడు ఇప్పుడు దాకా మన లిక్కర్ మీద, మన మిగతా చిన్న చిన్న ఇండస్ట్రీస్ మీద, వీళ్ళన్నిటి మీద తాకట్టు పెట్టారు. ఇప్పుడు కొత్తగా ల్యాండ్ టైటిల్ అని చెప్పి వాళ్ళు స్టార్ట్ చేశారు. సో ల్యాండ్ టైటిల్ అనేది చాలా క్రిమినల్ మైండ్తో చేసింది అది. ల్యాండ్ టైటిల్ అనేది మనకు ప్రతి ఒక్కటి కల, ఇల్లు కట్టుకోవటం అనేది, స్థలం తీసుకోవటం అనేది. సో అలాంటి స్థలం, అలాంటి ఇల్లు మనం తీసుకుంటే రూపాయి రూపాయి కూడబెట్టి రేపటి రోజు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి మనం వెళ్ళి ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే మనకు జెరాక్స్ ఇస్తారు, ఒరిజినల్ వాళ్ళు పెట్టుకుంటారంట. అంటే దాని అర్థం ఏంటి అంటే, ఇప్పుడు దాకా మన మీద పెట్టిన ఈ ఈ లిక్కర్ మీద, మిగతా దాని మీద సరిపోక ఇంకా మన ఆస్తుల మీద పడ్డారు. అంటే మన సొంత ఇంటికి మనమే పని మనుషులు అనమాట. సో అలాంటి పరిస్థితి రాకూడదు అని అంటే జనసేన ప్రభుత్వం రావాలి, కూటమి ప్రభుత్వం రావాలి. జనసేన వస్తే టీడీపీ బీజేపీ కలిసి వచ్చి కూటమిని కానీ గెలిపిస్తే ప్రభుత్వంలోకి రాగానే, ఈ ప్రభుత్వం రాగానే ఖచ్చితంగా ఫస్ట్ ఈ యాక్ట్ అనేది తీసేస్తాం. కళ్యాణ్ గారు కూడా చెప్పారు మా అధినేత, సో మేము కూడా చెప్తున్నాం.
అలాగే విద్యా వైద్యం ఫ్రీ అవ్వాలనేది నా చిన్నప్పటి నుంచి కోరిక. నేను నాకు ఊహ తెలిసినప్పటి నుంచి విద్యా వైద్యం అనేది ఫ్రీ అయితే కరప్షన్స్ గిరప్షన్స్ ఏమి ఉండవు. ప్రతి ఒక్క వర్డ్, ప్రతి ఒక్క మనిషి లోపల నుంచి చిన్నోడు ఒక రిక్షా తొక్కినోడు దగ్గర నుంచి పైనోడు వరకు, అంటే నేను కూడా రిక్షా కూడా తొక్కాను కూడా చెప్తున్నా. సో చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు వాళ్ళ పిల్లలు మంచి స్కూల్లో చదువుకోవాలి, మంచి మంచి భవిష్యత్తు ఉండాలి పిల్లల గురించి అని చెప్పి ఈరోజు నాకు రిక్షా పదివేలు ఉన్నా కూడా, కానీ గవర్నమెంట్ స్కూల్ పరిస్థితి ఏంటి మీకు తెలుసు. పైన పటారం లోన లోటారం అంటే గవర్నమెంట్ స్కూల్ వెళ్ళగానే పైనుంచి ఒక రంగులు పూసేస్తారు, లోపల నుంచి ఆయన ఒక కెమెరా తీసుకొని వచ్చి డిఐ చేసి మరి దాంట్లో గుడ్లు బాగున్నాయి, అది పెడుతున్నాం ఇది పెడుతున్నాం అని చెప్పి చెప్తారు. బట్ బేసిక్ అది ఏం కాదు, నేను పోయి తిరిగి చూసి వచ్చాను. సో మెయిన్ చదువు కావాలి, చదువు కావాలంటే మంచి టీచర్స్ కావాలి. ఒక టీచర్ ఒక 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 క్లాస్లో ఒక సబ్జెక్ట్ చెప్తేనే పిల్లలకి ఎక్కదు. అలాంటిది ఒక టీచరు ఆరు క్లాసులు ఆరు సబ్జెక్టులు చెప్తే ఎక్కడ ఎక్కుతుంది? ఎక్కదు. సో అలాంటిది టీచర్లు పెరగాలి, ఉద్యోగాలు రావాలి. సో ఇవన్నీ జరగాలి అని అంటే కూటమి రావాలి, జనసేన ప్రభుత్వం రావాలి, ఖచ్చితంగా టీడీపీ ప్రభుత్వం రావాలి, ఈ కూటమి రావాలి. సో అలాగే వైద్యం, వైద్యం అనేది ప్రతి ఒక్కడికి భయం. అంటే మనిషి ఒక హాస్పిటల్కి వెళ్తే ఎంత కట్టమన్నా కట్టేస్తారు. సో అలాంటిది ఫ్రీ అయింది అనుకోండి, మనకు ధైర్యంగా ఉండొచ్చు. సో I wish, అంటే నేను ఆ దేవుడిని ప్రార్థిస్తున్నాను, విద్యా వైద్యం అని ఇండియాలో ఫ్రీ అవ్వాలి, మనం అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో అలాగే జనసేన, టీడీపీ, బీజేపీ ప్రభుత్వం కూటమి వస్తే విద్యా వైద్యం మీద ఫ్రీ చేయాలని చెప్పి నేను అడుగుతున్నాను, అలాగే జరుగుతుందని కోరుకుంటున్నాను. సో దయచేసి ఇక్కడ ఉన్న అభ్యర్థులు గిడ్డి సత్యనారాయణ గారి గుర్తు గ్లాస్ గుర్తు, సో మర్చిపోకుండా ఆయన్ని గెలిపించండి, గ్లాస్ గుర్తుకు ఓటేసి గెలిపించండి, గాజు గ్లాస్ గుర్తు మన గుర్తు. అలాగనే సైకిల్ ఎంపీ అభ్యర్థి సైకిల్ హరీష్ మాధవ్ గారు మాధవరావు గారు మాధుర్ గారు, సో ఆయనకి ఓటేసి గెలిపించాల్సింది కోరుకుంటున్నాను. జనసేన గ్లాసు గుర్తు బ్యాగ్ ఐదు, ఎంపీ అభ్యర్థి నాలుగు. సో ఈ బూతుకి వెళ్ళి మీరు వేసి గెలిపించాల్సింది మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
ఆ రోడ్ల పరిస్థితి మీకు తెలియంది ఏం లేదు. ప్రతి ఊర్లో తిరుగుతున్నా నేను, ఆ, నాకు ఊసలు కదిలిపోయినాయి. సో అన్ని తిరుగుకుంటూ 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 వస్తున్నా. సో ఎప్పుడో ప- పాత కాలంలో వేసిన, బ్రిటిష్ వాళ్ళు వేసిన రోడ్లు కూడా బయటపడ్డాయి. సో అలాంటి పరిస్థితుల్లో ఉన్నాం మనం. సో జ- మనం వస్తే, కూటమి వస్తే, జనసేన వస్తే, కళ్యాణ్ గారు వస్తే, చంద్రబాబు నాయుడు గారు వస్తే ఖచ్చితంగా మన రోడ్లు బాగుంటే అన్నిటికంటే బెస్ట్ ఏంటంటే లా అండ్ ఆర్డర్ చాలా బాగుంటుంది. Law and order.
Dhanalakshmi Ventures D T C P approved layout Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. ధనలక్ష్మి వెంచర్స్, ఈదరపల్లి ముక్కామల బైపాస్ రోడ్ ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. Cell double nine four nine double two seven double two seven మరియు nine six seven six double two three four double five.